చూడండి ఎంట్రన్స్ అండి, ఎలా ఉండాదో చూడండి గుడి. ఇవన్నీ చాలా అరుదండి పాత గుళ్ళు చూసేదానికి. చూడండి ఆంజనేయ స్వామి. చూసినారా ఎలా ఉంటాయో గుళ్ళు? నిజంగానే అంత బాగుంటారండి ఇక్కడ గుళ్ళు. అంత శివాలయం గుడి అండి ఇది. చూడండి మొత్తం శివుడు, శివలింగము. కింద చూసినారా ఎలా ఉండారో, అంతా చిన్న చిన్న లింగాలండి. నందీశ్వరుడు. చూడండి ఇంకా ఇక్కడ పనులు జరుగుతున్నాయి అనుకుంటాను, అందుకనేసి ఇక్కడ ఏంటంటే బండలు అన్నీ పెట్టుండారు, టైల్స్ బండలు అన్నీను. ఇక్కడ ఇంకా పనులు జరుగుతున్నాయి అనుకుంటాను. చూడండి ఎంత పెద్ద శివలింగం ఉండారో. చూడండి, చూసినారా సాయిబాబా, కింద కూడా ఈశ్వరుడు, నందీశ్వరుడు, పార్వతీదేవి. ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కాపురం కూడా ఉండారు. చూడండి ఎలా ఉండారో వాళ్ళు. ఈ విధంగా గుళ్ళు రేకులు వేసుకొని షెడ్డుల్లా పెట్టుకొని ఇక్కడ కాపురస్తులు కూడా ఉంటారండి. ఎప్పుడు 24 గంటలు ఇక్కడే వాళ్ళు బాగా సేవ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి గోశాల కూడా ఉండాదండి. ఈ గోశాలలో చూడండి మీకు అంతా కూడా నేను చూపెడుతున్నాను.
ఇంకా చూడండి, గోమాతలు ఉండారు. గోశాలలో గోమాతలు ఉండారు. మీకు అటు రాలేదు, నేను ఇటు ఫేస్ కట్ లాగా కాకుండా ఇటు చూపెడుతున్నాను. ఈ విధంగా మీకు చూపెడుతున్నాను నేను. చూడండి, గోశాల, గోమాతలు ఉండారు ఇక్కడ. ఇదే మాదిరి అంతా అడవి అండి, ఇది అడవి ప్రాంతము. చూడండి, గుడికి వెనక పక్క కూడా ఈ మాదిరి ఉంటుంది. గుడికి వెనక పక్క కూడా ఈ మాదిరి ఉంటుంది మొత్తం. చూడండి, గుడికి వెనక ముందు పక్క వచ్చి మెయిన్ రోడ్ అండి. చాలా బాగుంటారు ఇక్కడ. ఇక్కడ చూడాలంటే నిజంగానే పుణ్యం చేసుకొని ఉండాలా. చాలా మంచి గుడి అండి, శక్తి అయిన గుడి. నాకు కూడా ఎప్పుడో 9 ఏండ్లకు ముందు వచ్చినానండి. మళ్ళీ ఎప్పుడు వద్దామనుకున్నా కూడా నేను రాలేకపోయినాను. కానీ ఈ రోజుకి నాకు టైం కుదిరింది రావాలని వచ్చి చూసినాను. అబ్బా, చల్లటి గాలి అండి. ఏ విధంగా గాలి తోలుతుందంటే అంత గాలి తోలుతుందండి ఇక్కడ. చూడండి, ఇక్కడ బ్రహ్మంగారి గుడి ఉందండి. బ్రహ్మంగారు, సిద్ధయ్య స్వామి అందరూ ఇక్కడ ఉంటారు. చూడండి ఎంత ఇక్కడ నాగమ్మ ఉండాది. నాగమ్మ పక్కనే శివాలయం ఉండాది. నాగమ్మ పక్కనే బ్రహ్మంగారు స్వామి ఉండారు. అంతా కూడా గుడి నిజంగా చూడాల్సిన చోటండి. ఇదిగోండి బ్రహ్మంగారు స్వామి ఇలా ఉండారు. చూసినారా?